తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో, దయచేసి మీరు షేర్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈరోజు ఒక సెక్షన్ ఆఫ్ సోషల్ మీడియా మన వీడియోలు లైవ్ స్ట్రీమింగ్ కానీ ఇది బాగా రిపోర్టింగ్ కొట్టి ఇది జనానికి చేరకుండా చేయడానికి టెక్నికల్గా కొన్ని వాడుతూ ఉన్నారు. కాబట్టి ఇది మీరు అర్థం చేసుకొని దయచేసి మీరు ఖచ్చితంగా దీని మీద కామెంట్ పెట్టి షేర్ చేస్తే ఆ రిపోర్ట్ను కొంచెం బ్రేక్ చేస్తారు. నెంబర్ 1 పాయింట్. ఇంకోటి ఏంటంటే ఈరోజు ప్రభుత్వం కొంతమంది యూనియన్ లీడర్ ఇంతకుముందు మాట్లాడుకుని నేను లైవ్ కట్ చేసిన, ఈరోజు డిపార్ట్మెంట్కి వెళ్ళి ఒక ఇంపార్టెంట్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ను ఈ ఎల్లుండి 5వ తారీఖు యొక్క ఏదైతే చలో అసెంబ్లీ పెట్టినామో ఆ చలో అసెంబ్లీని నిర్వీర్యం చేయడానికి కొంతమంది యూనియన్ లీడర్లతోని ఒక ప్రచారం చేపిస్తున్నారు. ఆల్రెడీ 705 కోట్ల రూపాయలు రిలీజ్ అయిపోయినాయి, ఆల్రెడీ అకౌంట్లలో పోతున్నాయి, ఆల్రెడీ ఎవరి డబ్బులు వాళ్ళకి వచ్చేస్తున్నాయని. దీని మీద స్పష్టమైన ప్రకటన ఎక్కడ కూడా ఇక్కడికి వెళ్ళి రాలేదు. ఒకవేళ ఎవరైనా డబ్బులు మొత్తం మాకు డబ్బులు వచ్చినాయి అని చెప్పదలుచుకున్న వాళ్ళు దయచేసి మీరు కామెంట్ చేయండి, మాకు డబ్బులు వచ్చేసినాయి జీపీఎఫ్ మొత్తం. దయచేసి ఆ ట్రాప్లో పడకండి. 5వ తారీఖు రోజు నిన్న ప్రెస్ మీట్ పెడుతుంటేనే ప్రెస్ మీట్ గారికి కూడా పోలీసులు వచ్చిండ్రు. అంటే మీరు అర్థం చేసుకోండి, ఇందిరా పార్క్ కాడ నిన్న పోస్టర్ రిలీజ్ చేసిన నేను చలో అసెంబ్లీ గురించి, దానిపైన ఈరోజు పోలీసులే అక్కడ పంపడం పైనకెళ్ళి పంపినారు. పైనకెళ్ళి వాళ్ళని ఆదేశించి అక్కడికి వెళ్ళి ఇమీడియట్గా దాన్ని భగ్నం చేయమని, ఆ ప్రెస్ మీట్ భగ్నం చేయమని వచ్చిండ్రు. కానీ అనుకున్న దానికంటే ఎక్కువ మీడియా వచ్చేట వరకు వాళ్ళు కొంచెం వెనుకకు తగ్గిన పరిస్థితి, నెంబర్ 1. రెండోది ఏంటంటే ఈరోజు అసలు ఎక్కడ డబ్బు పడ్డది, ఎవరెవరికి అకౌంట్లు పడ్డది, ఎంత రిలీజ్ అయిందని ప్రభుత్వం ఇవాళ స్పష్టం ఇస్తలేదు. ఈరోజు పిలిచి వాళ్ళతో చర్చ జరిపే ప్రయత్నం కూడా చేస్తలేరు. కాబట్టి ఈరోజు ఒక ఊపు వచ్చింది. ఈరోజు చాలామంది కాంట్రాక్ట్ ఎంప్లాయీసు, అంతేకాకుండా ఈరోజు రెగ్యులర్ ఎంప్లాయీసు, నిరుద్యోగులు, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీసు, వీళ్ళందరూ కూడా ఈరోజు ముక్కుమ్మడిగా రిటైర్డ్ ఎంప్లాయీస్తో మద్దతు తెలుపుతున్నారు. వాళ్ళ పైసలు వాళ్ళకి ఇప్పియాల్సిందే అని అంటున్నారు. రాత్రి నిన్న మనందరం ఈరోజు ప్రపంచమంతా నూతన సంవత్సర వేడుకలు జరుపుకుంటున్న సందర్భంలో సమయంలో ఇంకొకసారి కూడా మరణించడం జరిగింది. నిన్నటి దినాన ఇంకొకసారి కూడా మరణించిండు, అర్థమైందా? ఇంకోసారి నిన్న రాత్రి మరణించడం జరిగింది. కాబట్టి ఈరోజు మనం చేసుకుంటా పోతా ఉన్నాము. ఇగో ఈసారి ఈ సారు నిన్న రాత్రి నేనే నాకు ఒకసారి పంపితే ఈ సారు నేను పెట్టడం జరిగింది. అంటే ప్రపంచమంతా న్యూ ఇయర్ వేడుకలు జరుగుతూ ఉంటే 42వ నంబర్ వచ్చేసింది. రిటైర్మెంట్ ఎంప్లాయీస్ ఇప్పటి వరకు మరణించిన వారు 41, 42వ నంబర్ రావద్దు అని చెప్పి నేను ప్రెస్ మీట్లో పెట్టి చెప్పిన. నేను 42వ నంబర్ రాకముందు మన హక్కులు మనం సాధించుకోవాలి అని చెప్పిన. కానీ 42వ నంబర్ రాత్రి 12 గంటల లోపు రానే వచ్చింది. కాబట్టి దీని మీద డైవర్షన్ పెట్టుకోకుండా దయచేసి రిటైర్మెంట్ ఎంప్లాయీ రిటైర్ అయిన వారికి నేను చెప్తే రాజకీయాలలో మనం పోయే అవసరం లేదు, మన వారితో పని కూడా లేదు, అందులో మనకు ఎటువంటి భాగస్వామ్యం కూడా మనకు లేదు. కానీ ఈరోజు వాళ్ళు కావాలని మనకు డైవర్ట్ చేయడానికి, మన మైండ్ డైవర్ట్ చేయడానికి ఈరోజు మైండ్ గేమ్ ఆడుతున్నారు. వీళ్ళతోని ప్రచారం చేయించేయాలి, వీళ్ళ పైసలు వచ్చేసినట్టుగా ముట్టినట్టుగా వీళ్ళ చెప్పించేయాలి అని చెప్పేసి చెప్తే ఇంకొకసారి కూడా మరణించడం జరిగింది. కాబట్టి ఈరోజు రిటైర్డ్ ఎంప్లాయీస్ కేవలం ఆయన అదే రంజి, ఈరోజు ఈ రంజితం చాలామంది డిప్రెషన్లో పోయిన పరిస్థితి. ఇదొక సబ్జెక్ట్ మనం చర్చించుకుందాం ఇప్పుడు. రెండో దీనిపైన సిద్దిపేట రేపు ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టినా, అక్కడ కొంతమంది ఉద్యోగ సంఘ రిటైర్డ్ అయిన ఉద్యోగ సంఘాలు మనతోని ఇది చేస్తుండ్రు. రేపు వాళ్ళే ఆర్గనైజ్ చేసిండ్రు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో రేపు ప్రెస్ మీట్ పెడుతున్నా మధ్యాహ్నం 12 గంటలకు. ఎవరైనా రాగలిగిన వారు రండి, అక్కడ ఏమైనా ఉంటే మాట్లాడదాము. అలా మనము స్పష్టంగా ఒక సన్నాహక సమావేశం అంతా జరగాలి. ఎందుకంటే ఈరోజు నేను కానీ నిరుద్యోగులు కానీ కొంతమంది సపోర్ట్ కానీ ఏకంగా మేము స్టేట్మెంట్ రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు బాజాప్తా పోస్టర్ రిలీజ్ చేసి బాజాప్తా ప్రభుత్వానికి చెప్పి చేద్దాం మనం. చెప్పి రేపు నీ అసెంబ్లీకి మేము వస్తున్నాం, రేపు మా సమస్య గురించి మీరు మాట్లాడాలి, మాకు ఇవ్వాల్సిన డబ్బులే మాకు ఇవ్వాలి అని రేపు నేను సవాల్ చేసి బల్లా గుది మనం సెక్రటరీ దగ్గర బరాబర్ మన అసెంబ్లీ దగ్గర బరాబర్ పోతున్నాం, అక్కడ బరాబర్ తీస్తున్నాం. ఈరోజు చాలామంది ఎమ్మెల్యేలను ఈరోజు చాలామంది వాళ్ళ ఎమ్మెల్యేలను కలిసి పెద్దపల్లిలో కానీ ఇంకో ఇక్కడ పెద్దపల్లిలో కానీ లేకుంటే ఇక్కడ మేడిపల్లి సత్యంను మన చొప్పదండి ఎమ్మెల్యేను కానీ కలిసి మా సమస్యలు వినండి, ఇంకా గాంధీ గారిని కానీ ఈరోజు చొప్పదండి శాసనసభ్యులు మరియు కరీంనగర్ డిసిసి అధ్యక్షులు గౌరవ మేడిపల్లి సత్యం గారిని కలిసి రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ కరీంనగర్ జిల్లా తరఫున కలిసి మార్చి 24 తర్వాత ఉద్యోగ విరమణ పొందిన ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించిన పెన్షనరీ బకాయిలను వెంటనే చెల్లించేటట్టుగా రాష్ట్ర శాసనసభలో ప్రత్యేకంగా ప్రస్తావించి అలాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ సబ్జెక్ట్ అంతా చెప్పి డబ్బులు ఇప్పించాలని చెప్పేసి రిటైర్డ్ ఉద్యోగుల సంఘం పోయి అక్కడ మేడిపల్లి సత్యంను ఎమ్మెల్యే గారిని కలిసి మరి వాళ్ళ డబ్బులు ఇప్పించాల్సిందిగా అక్కడ కలవడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఒత్తిడి ఎక్కడికక్కడ పెరుగుతూ ఉంది. మనము ఈరోజు బంద్ పిలిపియకుండా, అంటే మనము గవర్నర్ ఇంటి ముందు ఇది చేయకుండా, ఈరోజు సరైన పందాల మనం ఉద్యమం జరగకుండా, ఈరోజు సైలెంట్గా మనము ఏది క్యారమ్ బోర్డు చెస్ బోర్డులు ఆడితే పైసలు రావు. ఈరోజు కబడ్డీ ఆడితే పైసలు వస్తాయి. ప్రభుత్వంతో కబడ్డీ ఆడాలి, ఈరోజు అన్నిటికీ పైసలు వస్తాయి. నేను కొన్ని అంశాలు ఈరోజు పెట్టినా, ఈరోజు ఒక 3 పాయింట్ల పైన నేను చర్చ పెట్టినా, మూడింటి పైన కూడా మాట్లాడదాము. దయచేసి వీడియో మీరు లాస్ట్ వరకు ఖచ్చితంగా చూడండి. మనకు మద్దతు ఇయ్యకున్నా ఇయ్యనోళ్ళ పరిస్థితి కూడా ఈరోజు ఏ విధంగా ఉన్నది అనే దానిపైన కూడా మనం ఖచ్చితంగా చర్చించాలి. అంతేకాకుండా గాంధీ గారిని కూడా ఈరోజు కలవడం జరిగింది. గాంధీ గారిని మరి ఏది శేర్లింగంపల్లి ఎమ్మెల్యే, నమస్కారం సార్, ఈరోజు నాకు మెసేజ్ పెట్టిండ్రు. నమస్కారం సార్, ప్రథమంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు మాకు అందరికీ. ఈ సంవత్సరం ఆనందకరం సాగాలని బలం ప్రార్థిస్తూ మీ సూచన మేరకు ఈరోజు ఉదయం మా నియోజకవర్గ శాసనసభ్యులైన గౌరవ అరకపూడి గాంధీ గారిని కలవడం జరిగింది. మా యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇంపించాల్సిందిగా మనవి చేశాను. ఈరోజు ఇంకొక ఎవరు అర్జున్ కుమార్ ఈసారి కూడా ఈరోజు కలవడం జరిగింది. ఈ విధంగా అందరూ కూడా ఎక్కడికక్కడ ఈరోజు ప్రభుత్వాన్ని టైట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు దీనికి ఖచ్చితంగా మీరు రేపటి దినాన ఏది మన చలో అసెంబ్లీ 5వ తారీఖు దాన్ని సక్సెస్ చేయాలి. దీనిపైన మెసేజ్లు పోవాలి, అందరు ఫోన్లు పోవాలి. ఈరోజు యూనియన్లు చాలా ఏషాలు వేస్తాయి, యూనియన్ ఎన్నో ఏషాలు వేస్తాయి. ఈరోజు వాళ్ళు ఏజెంట్ లెక్క మారినరు, పైసలు వచ్చేసినాయి, పైసలు ఇస్తుండ్రు, దొంగ మాటలు, లంగ మాటలు, బట్టెబాజీ మాటలు అన్నీ ఈరోజు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు న్యూ ఇయర్ సందర్భంగా నేను చెప్తున్నా, నూతన సంవత్సరం ఈ సంవత్సరమైన 42వ నంబర్కి 43వ నంబర్కి పోవద్దు. 40 పోరాడితే పోయేది లేదు, బానిస సంఖ్యలు తప్ప. కాబట్టి ఫైటింగ్ అనేది ఖచ్చితంగా చాలా బలంగా ఈరోజు సాగాలి. ఆల్రెడీ రిపోర్టింగ్ స్టార్ట్ అయింది, మన ఛానల్పై రిపోర్ట్లు కొడుతూ ఉండరు. కాబట్టి మీరు చాలా బలంగా ఉండాలి, ఈరోజు స్ట్రాంగ్ ఉండాలి. ఈరోజు ప్రభుత్వం ఎంత దిగజారిందంటే ఈరోజు సెక్రటరీ మన సంక్రాంతికి పోయేటోళ్ళు టోల్ గేట్లు ఫ్రీ అంట, టోల్ గేట్లో పైసలు మేమే కడతామంట. ఈరోజు ప్రభుత్వం బాజాప్తా ఉత్తరం నితిన్ గడ్కరీకి పైసలు కట్టిండ్రు. ఆల్రెడీ ఫాస్ట్ ట్యాగ్ ఉన్నది, అక్కడ ఏం ఆగాయి, బండ్లు మెల్లగా వెళ్ళిపోతూనే ఉంటాయి. అర్థమైందా? ఈరోజు పోయేది వాళ్ళు ఫెస్టివల్ కోసం పోతుండ్రు. వాళ్ళ దగ్గర ఈరోజు బెంజ్ కార్లలో పోయేటోళ్ళు, ఫార్చునర్ కార్లలో పోయేటోళ్ళు, డీజిల్ పోసుకొని పోయేటోళ్ళు, ఈరోజు 5,000, 6,000, 10,000 డీజిల్ పోసుకొని పోయేటోళ్ళు. అక్కడ వాళ్ళు అన్ని తీర్ల అక్కడ అన్ని ఆటలు పాటలు నడిచేటి. అక్కడికంట టోల్ గేటు అంటే 150, 200 రూపాయలు టోల్ గేటు కూడా పట్టుకోలేని పరిస్థితులలో ఈరోజు బెంజ్ కార్లు ఓనర్లు ఉన్నారంట. కాబట్టి వాళ్ళ పైసలు మేమే కడతామంటుండ్రు. సంక్రాంతికి పోయే వారి పైసలు మేమే కడతాము, ఎవరిని కూడా రూపాయి అడగద్దు అని అంటుండ్రు ఈరోజు బాజాప్తా. అరే మరి వాళ్ళ పైసలు నువ్వు కడతా అని అన్నప్పుడు, రూపాయి కూడా వాళ్ళ దగ్గర అడగద్దు అని చెప్పినప్పుడు, వాళ్ళ దగ్గర ఎంతైతే అంత నేనే కడతా అన్నప్పుడు, మరి రిటైర్మెంట్ బెనిఫిట్స్ వీళ్ళే వీళ్ళు ఈయనకి మీ దగ్గర పైసలు ఎందుకు లేవా?
దాని మీద పైసలు ఎందుకు లేవు మీ దగ్గర? దీని మీద ఈరోజు ప్రతిపక్షాలు ఎందుకు బలంగా మాట్లాడతలేవు? డబ్బులు ఎందుకు లేవు వాళ్ళ దగ్గర? డబ్బులు లేకుంటేనే మీ పైసలని మేమే కడతామంటారా? ఈరోజు డబ్బులని మేమే కడతాము, మా దగ్గర వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర రూపాయి అడగకండి, మేమే ఇస్తామని ఎందుకంటారు? ఈరోజు ఎందుకు ఆ స్టేట్మెంట్ ఇస్తారు? ఆ స్టేట్మెంట్ ఎప్పుడు ఇస్తారు అంటే వీళ్ళు నిజంగా ప్రభుత్వం దగ్గర పైసలు ఉన్నాయి, వీళ్ళు కావాలనే ఈరోజు ఏషాలు వేస్తుండ్రు వీళ్ళు అనేది చాలా స్పష్టంగా కనబడే పరిస్థితి. కాబట్టి ఈరోజు సంక్రాంతికి ఫ్రీగా ఈరోజు బెంజ్ కార్లలో, ఫార్చునర్ కార్లలో, పెద్ద పెద్ద కార్లలో పండుగకు పోయేటోళ్ళు డీజిల్ పోసుకొని 10,000 20,000 డీజిల్ పోసుకొని పోయేటోళ్లకు ఈరోజు తెలంగాణ ప్రభుత్వం పైసలు ఇస్తుంది. మీ టోల్ గేట్లు మేమే కడతామంటది. తక్కువ బండ్లు పోతాయా, తక్కువ పైసలు అవుతాయా? ఆ టోల్ గేట్ల పైసలు మొత్తం మేమే కడతాం. దయచేసి బీద బెంజ్ కార్ వాళ్ళను, బీదగా కార్లలో పోయే వాళ్ళను, ఈరోజు మధ్యతరగతి వాళ్ళు అక్కడ పోయేటోళ్ళు కూడా మినిమము అది పోసుకో రేంజ్లో ఉన్నారు. కానీ ఈరోజు ఖచ్చితంగా టోల్ గేట్ కాడ ఎవరైనా కార్లలో పోయినా, లేకుంటే బస్సులలో పోయినా, పెద్ద బండ్లలో పోయినా వాళ్ళ పైసలు వాళ్ళు కట్టుకోవాల్సిన పరిస్థితి. కానీ ప్రభుత్వం మేమే కడతాము అని అంటే ధనిక రాష్ట్రమా పేద రాష్ట్రమా? ఈరోజు మీకు అన్నిటికీ ఉంటాయి, గ్లోబల్ సమ్మిట్లకు పైసలు ఉంటాయి, సుందరీకరణల పైసలు ఉంటాయి, మూసీ సుందరీకరణకు పైసలు పట్టుకొచ్చి మరీ పెడతారు వేల కోట్ల రూపాయలు. కానీ ఈరోజు మీరు వీళ్ళనేటోడికి ఈరోజు రూపాయలు రావు అంటే ఎంత భయంకరం చెప్పండి. ఈరోజు కార్ ఉన్నోడు టోల్ కట్టలేడా సార్? కరెక్ట్, పేదోళ్ళంట బ్రదర్ వాళ్ళు పేదోళ్ళంట. ఈరోజు కారు ఉన్నోడు పేదోళ్ళంట, రిటైర్మెంట్ ఉన్న ఉద్యోగులు అంతా ఈరోజు గొప్పోళ్ళంట, అందుకనే చచ్చిపోతున్నట వాళ్ళు. ఇప్పుడు చచ్చిపోయేటోళ్ళంతా తిని తిని అరగాక, తిన్నది అరగాక చచ్చిపోతున్నట. ఇప్పుడు 42 మంది చనిపోయినరు నిన్న రాత్రికి. ఇప్పుడు ఏ ఫోన్లో ఏ మెసేజ్ వస్తుందో మనకు తెలియదు. ఇక ఉద్యోగ సంఘాలు పైసలు వచ్చేసినాయని చెప్పేస్తుండ్రు, అకౌంట్లో పడిపోతున్నాయని చెప్తుండ్రు. ఇలా సెక్రటరియట్కు సగానికి సగం మంది ఎంప్లాయీస్ రానే లేదు, వచ్చేసినాయి డబ్బులు అంటుండ్రు. ఎందుకంటే చలో అసెంబ్లీ కావద్దు, దానికి ఇబ్బంది కలగద్దు. ఈరోజు ఇందాక నేను లైవ్ కడుతుంటేనే నాకు ఫోన్ వచ్చింది, ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంటుంది అని. అందుకని నేను వాళ్ళ ఒక ఇంపార్టెంట్ ఆఫీసర్, డిపార్ట్మెంట్ ఆఫీసర్ కాబట్టి అలా కట్ చేసిన, వేరే వాళ్ళు అయితే వినిపించేటోడు నేను. కాబట్టి వాళ్ళు ఇమ్మీడియట్గా మీరు చాలా ఇదిగున్నారు సార్, డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, మీ దగ్గర యూనియన్ల వాళ్ళ మాటలు నమ్మద్దు, ఈ పైసలు ఇచ్చేది ఉంటే మొత్తం ఒకటేసారి ఇస్తారు సార్, లేకుంటే ఎందుకు ఇస్తారు అని చెప్పిన పరిస్థితి. నిన్న రాత్రి డ్రంక్ అండ్ డ్రైవ్లనే దాదాపు వందల కోట్ల రూపాయలు వసూలైనాయి. డ్రంక్ అండ్ డ్రైవ్ల అంటే మందు దానికంటే ఎక్కువ డ్రంక్ అండ్ డ్రైవ్ పైన పైసలు అయినాయి. ఈ ముఖ్యమంత్రి రెండు నాలుకే ధోరణి అని చెప్పనీకి ఈరోజు ఎక్కడెక్కడికి డబ్బులు వచ్చినాయో చెప్తాను. నిన్నటికెళ్ళి ఎక్కడికెళ్ళి వచ్చినాయో టోల్ గేట్లో మేము ఫ్రీగా ఇస్తామంటారు. డ్రంక్ అండ్ డ్రైవర్లలో వీళ్ళే మందు అమ్ముతారు, వీళ్ళే పీకలు పెడతారు, వీళ్ళే ఇది చేస్తారు. దీని మీద రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పినారో గతంలో ఆపోజిషన్ లీడర్ ఉన్నప్పుడు నేను వినిపిస్తా.
గతంలో ఏం చెప్పిండు, అప్పుడు ఏం చెప్పిండు, ఇప్పుడు ఏం నడుస్తుంది అనేది నేను అయితే వీళ్ళు ఏం చెప్తారు, గతంలో మొత్తము, అరే సారీ ఇలా ఎగిరిపోయింది. అయితే గతంలో